Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యమును వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, దేశంలో మహారక్షణ కలుగు చేయువాడు ఆయనే. కీర్తనల గ్రంథము 74వ కీర్తన 12వ వచనము. ప్రియ సహోదరి సహోదరుల, మన దేశములో, మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వము కలిగిన దేశము కదండి. అంటే ఎన్నో రకాలైనటువంటి కులాలు, విభిన్న మతాలు, అనేక రకాల జాతులు, అనేక రకాల భాషలు, రకరకాల ఆచారాలు, సాంప్రదాయాలు కలిగినటువంటి ఎక్కువ మంది ప్రజలు కలిగిన దేశము. ఇట్టి స్థితులు కలిగినటువంటి మన భారతదేశంలో దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడాలి, ఆయనకు సువార్త ప్రకటించబడాలి అంటే క్రైస్తవుడు చేయవలసినటువంటి కార్యములు ఎన్నో ఉన్నవి. వాటిలో మరి మొట్టమొదటిది ఏమిటంటే మనము చెడు మార్గంలను విడిచిపెట్టాలండి. ఇతరులకి మాదిరికరంగా మనము జీవించాలి. వీరు ఆరాధిస్తున్న దేవుడు నిజముగా చాలా గొప్పవాడు. వీరు ఆ దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టిన తర్వాత వారుకున్నటువంటి ప్రతి చెడు మార్గములను, చెడు క్రియలను, ప్రతి విధమైనటువంటి పాపమును, ప్రతి విధమైనటువంటి సమస్త విధమైన లోకాచారాలన్నీ కూడా విడిచిపెట్టేసి వారు ఎంత పరిశుద్ధంగా బ్రతుకుతున్నారో, చెడు మార్గములను వారు అసహ్యించుకుంటున్నారని మనలను బట్టి అనేక మంది దేవుణ్ణి తెలుసుకొని దేవుణ్ణి స్తుతించాలి. అంతేకాకుండా దేవుని యందు భయము కలిగి మనము ప్రవర్తించాలండి. ఎల్లవేళలా మనం ఇంట ఉంటున్నా, బయట ఉంటున్నా, మార్గంలో, ప్రయాణాలలో ఎక్కడ ఉంటున్నా దేవుడంటే భయము కలిగి భక్తి కలిగి ప్రవర్తించాలి. మనం మాట్లాడుతున్న మాట మరి దేవుడు చూస్తున్నాడని, మనము చేసిన దానికి ప్రతి దానికి కూడా క్రియను మనము పొందుకుంటామని దేవుడంటే భయము భక్తి కలిగి ప్రవర్తించాలి. అంతేకాకుండా ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలంటే మనల్ని మనము తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ప్రతి నిత్యము, ప్రతి క్షణము కూడా దేవుని యొక్క సన్నిధిని మనము వెతుకుతూనే ఉండాలి. అంతేకాక ఆయన మన మీద పెట్టినటువంటి గొప్ప భారం ఏంటంటే అధికారులను గౌరవించి మనుషులందరి కొరకు. అందుకే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 3వ వచనంలో భక్తుడు సెలవిస్తూ అంటాడు, మీరు మనుషులందరి కొరకు, ప్రతి రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. నిజమే, మనకి తెలుసు నిజదేవుడు ఆయనే అని, ఆయన ద్వారానే మనము నిత్యరాజ్యానికి చేర్చబడతామన్నటువంటి సత్యము మనకు తెలుసు. ఆ సత్యము ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని ఆ దేవాతి దేవుడు సర్వోన్నతుడు ప్రతి ఒక్కరికి ఆ జ్ఞానమును, ఆ తెలివిని, వివేచనను అనుగ్రహించి వారి యొక్క బ్రతుకులను మార్చాలని, చీకటిలో ఉంటున్న వారి యొక్క బ్రతుకులలో వెలుగును నింపాలని, ఏ విధంగా అయితే మనము వెలుగులో ఉంటున్నామో వారందరూ కూడా వెలుగులోకి వచ్చేలాగిన మనమందరం ఏమి చేయాలంటే ప్రతి ఒక్కరి కొరకు, నశించిపోతున్న ప్రతి ఒక్క ఆత్మ కొరకు మనము తప్పక ప్రార్థన చేయాలి. అంతేకాదండి, మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞానముతో ఉండాలి, దేవుని యొక్క వాక్యమును ప్రకటించాలి. మరి అసూయ కలిగి ఉండక, గర్వముగా మాట్లాడక, డంబముగా మాట్లాడక దేవుని యొక్క ప్రేమను ఇతరులకు తెలియచేస్తూ దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. ఏ విధంగా ఆయన మనలను ఆ పాపం అనే బానిసత్వంలో నుంచి విడిపించి, మరి పాపం అనే ఆ క్రియలన్నింటిలో నుంచి విడిపించి మనకి స్వాతంత్రాన్ని అనుగ్రహించాడో వారికి తెలియచేయాలి. ఏ విధంగా అయితే ఆనాడు ఆ తెల్లవాళ్ళందరూ కూడా మన దేశంలో ఉండి మనలను పరిపాలిస్తూ భయంకరమైనటువంటి బానిసలుగా చూస్తున్నటువంటి సమయంలో మరి అనేక మంది వీరులు మన దేశానికి స్వాతంత్రాన్ని తేవటానికి ఎంతగానో పోరాటం చేశారు కదా. వారు చేసిన పోరాట ప్రతిఫలమే మన దేశానికి స్వాతంత్రం అనేది వచ్చిందండి. అలాగే మనలందరినీ కూడా పాపం అనే బానిసత్వంలో నుండి, ఆ యొక్క లోకం అనే బానిసత్వంలో నుండి ప్రతి ఒక్కరిని నరకం నుండి తప్పించడానికి, నిత్య జీవాన్ని వారసులుగా చేయటానికి ప్రతి పాప బంధకం నుండి, అనారోగ్య బంధకాల నుండి, అప్పుల బంధకాల నుంచి, ప్రతి విధమైన శోధనలో నుంచి మనల్ని విడిపించి స్వతంత్రులుగా చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని, మనకి నిత్య జీవాన్ని ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చి మనలందరినీ కూడా రక్షించాడని చెప్పి మనమందరం కూడా ఆయన యొక్క సువార్తను ప్రకటించాలండి. ఆయన మన కొరకు మరణించి మృత్యుంజయుడిగా తిరిగి లేచి మరణపు ముళ్ళును విడిచి మనల్ని సజీవులుగా చేసి ఇంత గొప్ప కృపనిచ్చిన విధానంను బట్టి దేవుణ్ణి ప్రతినిత్యము మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా అనుక్షణము కూడా ఆయన యొక్క నామమును మహిమపరుస్తూ ఆయన యొక్క సువార్తను ప్రకటించాలి. అంతేకాకుండా మరి ముఖ్యంగా మన దేశంలో ఇంకా పరిచర్య, దేవుని యొక్క సువార్త విస్తారంగా జరుగుటకు భారం కలిగి ప్రార్థించాలండి. ఎందుకంటే ఎటు చూసినా ప్రతి ఒక్క చోట కూడా సువార్త పనులకు ఎన్నో ఆటంకములు, ఎన్నో అడ్డంకులు ఎదురవుతున్నాయి. కనుక దేవాతి దేవుడు మన మీద భారము పెట్టాడు. కనుక మనమందరము మన దేశ ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం. మన దేశంలో సమృద్ధి కలుగులాగిన, మన దేశంలో అంతటా అందరూ కూడా మార్పు చెంది దేవుణ్ణి తెలుసుకుని వారి బ్రతుకులను మార్చుకొని నిత్య జీవానికి వారసులుగా సిద్ధపాటు కలిగి ఉండాలని వారందరి కొరకు మనమందరము తప్పకుండా ప్రార్థిద్దాము. మరి మనకు అనుగ్రహించినటువంటి ఈ స్వాతంత్రము ప్రతి ఒక్కరు కూడా పాపం అనే జీవితం నుండి స్వతంత్రాన్ని, విడుదలను పొందుకొని దేవునిలో ఎదుగులాగిన వారందరి కొరకు భారం కలిగి ప్రార్థన చేద్దాం. అటు ప్రార్థన జీవితము ఆ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గనుడా, గొప్పవాడ, శ్రేష్టమైన కృప కలిగిన నామమునకై నీకు స్తోత్రం. అవును దేవా, మా దేశంలో సమృద్ధిని కలుగ చేయండి. రక్షణ అనుగ్రహించేది మీరేనా తండ్రి. ఇంకా రక్షింపబడని బిడ్డలు, పాపంలో ఉండిపోతూ బానిసత్వపు బ్రతుకులో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు దేవా. వారందరికీ కూడా విడుదల అనుగ్రహించండి. ప్రతి విధమైనటువంటి సమస్యల నుంచి, శోధనలో నుంచి విడుదల దయచేసి వారి జీవితాలలో నా తండ్రి రక్షణ మహా ఆనందంను మీరు కలుగచేయమని ప్రార్థించుచున్నాం. ఎంతమంది బిడ్డలైతే వాక్యంను వింటున్నారో వారందరి పట్ల ఉన్నతమైనటువంటి కార్యములను జరిగించండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శోధనలో నుంచి తప్పించి విడుదల దయచేసి వారి జీవితాలలో సంతోషం అనుగ్రహించి నీ సన్నిధిలో నా తండ్రి బలమైన యోధులుగా, బలమైన సాక్షులుగా ఉండుటకు మీ యొక్క కృపను అనుగ్రహించి నడిపించి నీ ఆత్మతో బలపరిచి మా దేవా మీ సన్నిధిలో ఎదుగుటకు సహాయం అనుగ్రహించమని, మా దేశము చుట్టూ మా ప్రజల చుట్టూ నీ కాపుదల అనుగ్రహించి సమృద్ధిని కలుగచేసి నడిపించి దీవించమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడు.